వాస్తవంగా ప్రతి వ్యక్తికి కూడా శక్తి అవసరం. శక్తి లేకపోతే అశక్తుడై ఉంటాడు ప్రతివాడు కూడా. అందులో పరమేశ్వరుడే శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలం స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి. పరమేశ్వరుడే అన్నాడు, ఓ శక్తి, నువ్వు లేకపోతే నేను శవంతో సమానం. కనుక నీ శక్తి నాకు అవసరము. నీ శక్తి కనుక నాలో లేకపోతే బ్రహ్మ లేడు, విష్ణువు లేడు, మన శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవో దేవం నఖలు కుశలం స్పందితుమపి. అనేకమంది దేవతలు ఉన్నారు, కానీ ఆ దేవతలందరూ కూడా మామూలుగానే ఉండిపోతారు. అందువల్ల శక్తి గురించి అనేకమైనటువంటి యొక్క విషయాలు అనేక మంది అనేక పెద్దలు చెప్పినారు. అందులో మనకు ప్రతి నెలలో చైత్రమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠమాసం, ఆషాఢమాసం, శ్రావణమాసం, భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం అని ఈ మాసాల్లో 12 మాసాలు. ఈ 12 మాసాలు కూడా మనకు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రకమైనటువంటి యొక్క దైవతా అర్చనలు చెప్పినారు. అర్చన అనేటువంటిది ఎట్లా ఉంటుందంటే, మనము భగవంతుణ్ణి అంతర్ముఖంలోకి తీసుకోవడం కొరకు ఈ అర్చన అనేటువంటిది ఏర్పాటైంది. ఈ అర్చన వల్ల చైత్రమాసంలో శ్రీరామ నవమి అని శ్రీరామునికి కళ్యాణోత్సవము, ఆయన పుట్టిన రోజు కళ్యాణం చేసుకుంటున్నాం. ఎందుకంటే శ్రీరామనవమి నవమి రోజు రామచంద్రుడు పుట్టినాడు, కానీ మనం కళ్యాణకారకంగా కళ్యాణం చేస్తూ ఉన్నాం. అలాగే వైశాఖ మాసంలో అనేకమైనటువంటి యొక్క దేవతల పూజలు చేస్తున్నాం. జ్యేష్ఠమాసం శ్రేష్టమాసమైంది. ఆషాఢమాసం ఆషాఢోత్సవం చేస్తుంటారు. శ్రావణ మాసంలో శంకరుని యొక్క అభిషేకం చేస్తూ ఉంటారు. భాద్రపద మాసం, మనకు భాద్రపద మాసం నుంచి అన్ని రకాలైనటువంటి దేవత సంబంధమైనటువంటి విషయాలకు ప్రకృతి కూడా అనుకూలిస్తున్నది. ఆ ప్రకృతి ఏం చెప్తున్నదంటే, భాద్రపద మాసంలో మొట్టమొదట వినాయక చతుర్థి వస్తుంది. ఆ వినాయక చతుర్థి 9 రోజులు నడిపిస్తున్నారు. కానీ వాస్తవంగా ప్రతి వ్యక్తి కూడా విఘ్నేశ్వరుని పూజ ఎందుకు చేయాలి అంటే, అవిఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా, విఘ్నములు ఏవి జరగకుండా ఉండడం కొరకై విఘ్నాలు ఇచ్చేవాడు ఆయన్నే, విఘ్నాలు తీసేసేవాడు కూడా అవిఘ్నం కురుమే దేవ, విఘ్నాలు తీసేసేటువంటి వాడు కూడా అతడే. కనుక ఆయనకు మృణమయంతో అంటే మట్టితో చేసినటువంటి యొక్క విగ్రహాన్ని పూజించాలి. అది వినాయక చతుర్థి రోజు చేయాలి. కానీ అన్ని కులాల వాళ్లకు అన్ని మతాల వాళ్లకు అన్ని పూజలు ఉన్నాయి, కానీ మనకు బయట పెట్టుకొని 10 మందిలో పూజించేటువంటి యొక్క దేవత అనేటువంటిది లేకపోవడం వల్ల అప్పుడు బాలగంగాధర్ తిలక్ గారు ఈ విఘ్నేశ్వరుని యొక్క పూజ, వినాయకుని యొక్క పూజ, నాయకులలో అనేక మందికి నాయకులకు వినాయకుడు ఆయన గొప్పవాడు. వినాయకుడు అంటే గణములో గణపతి ఆయన పేరు, గణములన్నిటి కూడా అధిపతి కాబట్టి విఘ్నేశ్వరుడు ఆయనకు అధికారం ఉన్నది కాబట్టి అందరూ కూడా ఆ యొక్క వినాయక చతుర్థి రోజు మృణమయంతో అంటే మట్టితో చేసినటువంటి యొక్క విఘ్నేశ్వరుని తయారు చేసుకొని ఆ రోజు పూజించి ఆ తర్వాత నిమజ్జనం చేయమన్నారు. ఇట్లా 9 వారాలు చేస్తున్నారు, 9 రోజులు చేస్తున్నారు నవరాత్రులు. ఆ తర్వాత భాద్రపద మాసం పౌర్ణమి నుంచి పితృపక్షములోని మన పెద్దలు వినాయకుడిని పూజించంగానే మనం ముఖ్యంగా చేయవలసింది ఏమిటి? మాతాపితృ సమందైవం నదైవం పితృమర్చయేత్. తల్లిదండ్రుల కంటే మించింది ఏది లేదు కాబట్టి తల్లి తండ్రి, ముఖ్యంగా శక్తి రూపమైనటువంటిది అమ్మ, ఆ అమ్మ పూజించాలి. ఆ తర్వాత తండ్రి, ఈ పెద్దలకు సంబంధించినటువంటి మన వంశస్థులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పితృపక్షాలలో అనేకమైనటువంటి యొక్క రోజు అంటే ఎవరైతే మరణించిన వారు ఉంటారో మరణించిన వారి యొక్క తిథి నుండి ఆ తిథితో పిండ ప్రదానం చేయడం కానీ మహాలయ పర్వం చేయడం కానీ ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఇది అయిపోయిన తర్వాత ఆశ్వీజ మాసం పాడ్యమి యాది నవమ్యంతము, పాడ్యమి నుండి నవమి వరకు చేసేటువంటి వాటిని నవరాత్రములు అంటారు. ఈ నవరాత్రాలలో కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి దేవత యొక్క అర్చన ఉంటుంది. మొదట అమ్మవారు అనేకమైనటువంటి యొక్క రూపాల్లో కనిపించింది. ఎందుకు అంటే అమ్మవారు దుర్గా, మొదటి యొక్క పేరు దుర్గా, తర్వాత భద్రకాళి, అట్లే ఇట్లా రకరకాలైనటువంటి పేర్లతో పిలుస్తారు. ఏది పేర్లు పిలిచినా కానీ తల్లి ఒకతే కాబట్టి ఆమెను ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రోజు అర్చించడం జరుగుతుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వత్యాత్మిక సకల దేవతాస్వరూపిణి రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి అంబాని, అన్ని రూపాలు ఆమెయే. కానీ ఒక్కొక్క రోజు మన ఇష్ట ప్రకారంగా మనం తృప్తి కొరకు మనం చేసుకునేటువంటి యొక్క పూజల్లో మొదటిది దుర్గా, తర్వాత రెండవది భద్రకాళి, మూడవది జగదంబ, నాలుగవది అన్నపూర్ణ, ఐదవది సర్వమంగళ, భైరవి, చండిక, లలిత, భవాని. ఇట్లా 9 రోజులు. ఇంకా కొంతమంది కొన్ని కొన్ని రకాల పేర్లు చెప్తూ ఉంటారు. ఏ పేరు చెప్పినా అమ్మ పేరే అంత. అందరూ అమ్మలే. అమ్మలగన్నయమ్మ, ముగురమ్మలయమ్మ, మూలపుటమ్మ, అందరికీ ముఖ్యమైనటువంటి అమ్మ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వత్యాత్మిక సకల దేవతాస్వరూపిణి రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి అని ఆ 9 రోజులు కూడా నవరాత్రులు ఇక్కడే కాదు, దేశాంతరం మన భారతదేశంలో దాదాపుగా చాలా వరకు ఈ నవరాత్రోత్సవాలు జరగడం ఉన్నది. మైసూర్లో బ్రహ్మాండమైనటువంటి యొక్క పద్ధతిలో మహారాజ వైభవంగా చేస్తుంటారు. ఇది ఏమిటి అంటే దీనిలో ఆదిశంకరులు వారికి చతుషష్ఠి కళలతో అమ్మవారు కనిపించింది. ఆ కనిపించినటువంటి దేవతలకు అర్చన చేయాలంటే ఎట్లా చేయాలి, ఏ వస్తువులు తెచ్చిపెట్టాలి, వస్తువులన్నీ మన కొరకు పెట్టుకునేటువంటివి. ఏ వస్తువు పెట్టినా మనకు మాత్రమే. అది అమ్మవారికి చూపించడం, దాన్ని పవిత్రం చేసుకోవడం, అది మనం ఆహారంగా స్వీకరించడం జరుగుతుంటుంది. రాజోపచారములు కూడా ఉన్నాయి దానిలో. చతుషష్ఠి ఉపచార పూజలు అనేటువంటి ఉండడం వల్ల ఆ చతుషష్ఠి పూజ అనేటువంటిది ఆదిశంకరులు 64 కళలు కలిగినటువంటి ఆ తల్లిని పూజించాలంటే ఎలా పూజించాలి అని ఆలోచన చేసుకొని ఉషసిమా గదమంగళగాయనైర్జడతి జాగృహి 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 అతి కృపార్థ కటాక్ష నిరీక్షణైర్జగదిదం జగదంబ సుఖీకురు అని ఈ రకంగా ప్రారంభం చేసి మొత్తం మానసికంగానే చేసినాడు ఆయన పూజ. మనమేమో మామూలుగా ఏదో ఛత్రం సమర్పయామి, గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామిని మనం ఏదో ఒక పువ్వు వేస్తున్నాం. సువర్ణ పుష్ప దక్షిణ అంటే బంగారముతో చేయబడినటువంటి యొక్క పుష్పాన్ని అమ్మవారు సమర్పించాలి. ఎవరికి సాధ్యమవుతుంది? అమ్మవారి యొక్క అలంకారాన్ని చేయాలంటే అనేకమైనటువంటి యొక్క రాజోపచార పూజ. అన్న అందరికంటే పెద్ద అమ్మలగన్న యమ్మన అమ్మ కాబట్టి ఆమెను పూజించాలంటే మన శక్తి సరిపోదు. కనుక మానసికంగా చేసేటువంటి పూజ చాలా ఉత్తమమైంది అని అనుకుని వారు ఆదిశంకరులు చతుషష్ఠి 64 పూజ 64 శ్లోకాలతో ఒక అద్భుతమైనటువంటి యొక్క సరళిలో అమ్మవారి యొక్క నవరాత్రోత్సవాలను చేసుకోవచ్చు అనేటువంటిది ఏర్పాటు చేసినారు. ఆ ప్రకారంగా దేశాంతరంలో అంతటా కూడా ఈ మన భారతదేశంలో రాష్ట్రాలలో అన్ని రకాల నవరాత్రోత్సవాలు చేస్తూ ఉంటారు. ఆ రకంగా అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకాలు, స్నానము, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము అన్నీ కూడా చెప్పి అనేక విధములైనటువంటి యొక్క ఉపచారములన్నీ కూడా రాసినాడు. అది 64 శ్లోకాలు. అందులో అమ్మవారి యొక్క మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి యొక్క ధ్యాన శ్లోకాలు చెప్పినాడు. దశవక్త్రా దశభుజా దశపాదాంజన ప్రభ విశాలయ రాజమానా త్రింశంలోచనమాలయ స్ఫురద్దర్శనదంష్ట్రాసా భీమరూపాయి భూమిప రూప సౌభాగ్యకాంతీనాం సా ప్రతిష్ఠా మహాశ్రయ ఖడ్గం బాణం గదాం శూలం శంఖం చక్రం భుషుండికం పరిగం కార్మికం శీర్షం నిస్యోపరుధిరం దదౌ. ఏషా సా వైష్ణవీ మాయా మహాకాళీ దురత్యయ ఆరాధితా వశీకుర్యాత్ పూజాకర్తుం చరాచరం సర్వదేవ శరీరేభ్యో యావిర్భూతామిత ప్రభా. త్రిగుణా సా మహాలక్ష్మి సాక్షాన్ మహిషమర్దిని శ్వేతాననా నీలభుజా సుశ్వేతస్థనమండల రక్తమధ్యా రక్తపాద రక్తజంగోరున్నత సుచిత్రచిత్ర జగనా శుక్లమాల్యాంబర విభూషణ చిత్రానులేపనాకాంతి రూపసౌభాగ్యశాలిని అష్టాదశభుజా పూజ్యా సహస్రాభుజా సతి ఆయుధాన్యత్ర వక్షంతే దక్షిణాధాకరక్రమాత్. అక్షమాలాంచ కమలం బాణోషి కుశలం గదా చక్రం త్రిశూలం పరశు శంఖో ఘంటా చ పాశకః శక్తిర్దండశ్చాపచార్మా పానపాత్రం కమండలు అలంకృతభుజామేభిः ఆయుర్దేహి కమలాసన సర్వదేవమయీమీషాం మహాలక్ష్మీమాం నృపాం పూజయేత్ సర్వలోకానాం సదేవానం ప్రభుర్భవేతు. గౌరీదేహ సముద్భూత యావచ్చైవ గుణాశ్రయ సాక్షాత్ సరస్వతీ ప్రోక్త శుంభాసురనిభర్షిణి దదౌ చాష్టభుజా బాణాం ముసలే శూలచక్రభృతు శంఖం ఘంటాం లాంగలంచ కార్ముకం వసుధాధిప ఏషా సంపూజ్యతా భక్త్యా సర్వజ్ఞత్వం ప్రయశ్చతి అని ఇట్లా అనేక విధములైనటువంటి యొక్క ప్రార్థనా శ్లోకాలు, ఉపచార శ్లోకాలు అన్నీ కూడా చెప్తూ అందులో సప్తశతి అనేటువంటి ఒక 700 శ్లోకాలతో కూడినటువంటిది సప్తశతి అనేటువంటిది, అది కూడా దుర్గా సప్తశతి అని చెప్పినారు.